ఆది నారాయణ గోవింద. గోవింద ఆది నారాయణ గోవింద, ఆపద బాంధవ గోవింద. ఆపద బాంధవ గోవింద, కదిరి నరసింహ స్వామి గోవింద. గోవింద కదిరి నరసింహ స్వామి గోవింద, కాపాడరావయ్యా గోవింద. గోవింద ఏడు కొండల వెంకటరమణ గోవింద, కరుణించి కాపాడు గోవింద. సముద్రమానమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, ఆ శ్రీరామ రామ రామ. పాల్గొండలో పుట్టినదిగా బాల చిన్నమ్మ, అమ్మ హరిభక్తురాలు యమ్మ. అమ్మ పాలు పొంగినట్టు పొంగుతున్నది పాలుగొండలోనా, ఆ పాలుగొండలోనా. ఆ వార వార శనివారము నాడు ఒక్క పొద్దులతో ఆ బాల చిన్నమ్మ.
కదిరి దేవుని వరమున బుట్ట హరిభక్తురాలు అమ్మ బాలా చిన్నమ్మ. ఆ పది పుట్టగా పచ్చ తిరుమని నామము పెట్టానే అమ్మ బాలా చిన్నమ్మ. అమ్మా చెలియమ్మలారా, ఈ నేటి దినమున సభ మందిరానికి చేరి వచ్చి ఉన్నాము. వార వార శనివారం ఒక్క పొద్దులతో మన ఇంటి దేవుని కది నరసింహస్వామికి ఏడు ఏడు పూజ చేసి సభ మందిరానికి చేరి వచ్చాము. ఈడివారి జోడివారు అందరూ కలిసి పాల్గొన 16 వీధులలో ఆటలాడి పాటలు పాడి వచ్చేది అమ్మ చెలియమ్మలారా. ఆహా, రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమే మన్నది, పదే పదే సంబడితో కన్నది. రివ్వున సాగే పైరుగాలిలాగా మనసు పరుగులు తీస్తున్నది, పైరుగాలిలాగా వయసు పరుగులు తీస్తున్నది, కోడి నాకు ఈడు వయసు కుబుసం విడుతున్నది. సొగసైనా మిగువైనా, సొగసైనా మిగువైనా నీతో నీతో రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమే మన్నది, పదే పదే సంబడితో కన్నది. నా ఆనందము సెలయేరు నవ్వులెవలె ఉన్నది, సెలయేరు నవ్వులెవలె ఉన్నది, విరజాజి నా వయసు ఉరకలు వేసున్నది. నా ఆనందము సెలయేరు నవ్వులెవలె ఉన్నది, విరజాజి నా వయసు ఉరకలు వేసునున్నది జగమంతా జగమంతా హగుపించది నేనే నేనే రెప్పరెప్పలాడే యౌవనమేమన్నది, ఆహా, పదే పదే యౌవడిపోకన్నది. అమ్మా చెల్లెమ్మలారా, ఎప్పుడు మనం ఆటలాడి పాటలు పాడుతుంటే ఎలా? తల్లిగారి వద్దకు వెళదాము. తల్లి దగ్గర ఏమైనా చిన్న పని మాటలు అడిగేదమమ్మా. గోవింద తల్లి పిలిసేటి పిలుపులు రామ ఆలకించినది అమ్మ బాల చిన్నమ్మ. గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామో రామ అమ్మ శ్రీరామో రామ. గోవింద తల్లి ఉండేటి ఆ హద్దాలు మేడకు చేరవచ్చినది అమ్మ హరిభక్తురాలు.
అమ్మనను కన్నా జననీయ.
గోవింద అందమైన నీ పాదములకు వందనము చేతో.
అందమైన నీ పాదములకు వందనాలు చేతువా అమ్మనను కన్నా జననీయ.
అమ్మా తల్లిగారు, నీ పాదములకు 10,000 వందనములు తల్లి.
అదేమిటి కుమార్తె? సుఖీరస్తు, చల్లగా వరదిల్లమ్మా.
మహాభాగ్యమైనమ్మా తల్లిగారు.
అమ్మ కుమార్తె, ఎన్నడూ ఏ కాలము లేక ఈ తల్లి వద్దకు తరలివచ్చిన కార్యార్థం ఏమిటమ్మా?
అమ్మా తల్లిగారు, అలాగే తెలివిదని ఆలకించి వినగలవా తల్లి?
అదేమిటో తెలుపు కుమార్తె.
గోవింద 7 ఏండ్లుగా బాలప్రాయము నాకు వచ్చేనమ్మా. అమ్మ నన్ను గన్నా జనని.
అవును కుమార్తె, 7 ఏండ్లుగా బాలప్రాయము నాకు కలిగానమ్మా. అమ్మ నన్ను కన్నా జనని.
గోవింద పాలుగొండలు పని బాటలు నాతో నా తెలపమ్మ.
అదేమిటమ్మా?
అమ్మ నన్ను గన్నా జనని.
గోవింద పాలుగొండాలు పని బాటలు అమ్మ నన్ను కన్నా జననియా.
గోవింద చిన్న చిన్న పని పాటలు రామా నేనే చేసేదను. అమ్మ నన్ను గన్నా జనని.
గోవింద చిన్న చిన్న పని బాటలు రామా నేనే చేసదను. అమ్మ నేనే చేసదను.
అమ్మా తల్లిగారు, 7 ఏండ్ల వయసు నుంచి 12 ఏండ్ల బాలప్రాయం వచ్చినది.
అదేమిటి కుమార్తె? అవునమ్మా.
ఎప్పుడు ఇడివారి జోడివారితో ఆటలాడి పాటలు పాడుతుంటే ఎలాగ తల్లి?
అదేమిటి కుమార్తె?
నాకు తగిన చిన్న పని మాటలు ఏమన్నా తెలుపగలవమ్మా?
అమ్మ కుమార్తె, ఈ పాల్గొండ పరిపట్నమైన పనిబాటలు చేయడానికి ఎంతమంది ఉన్నారు తెలుపుతాను, ఆలకిచ్చవమ్మా.
అమ్మా తల్లిగారు, అలాగే తెలుపవమ్మా తల్లిగారు.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ. ఆరు మంది అయ్యో అన్నగారమ్మ నీకే ఉన్నారు అమ్మ నా చిన్ని కూతురా.
అలాగే ఉండాలి కదా తల్లి. అలాగేనమ్మా,
గోవింద ఆరు మంది అయ్యో వదిన గారమ్మ నీకే ఉన్నారు అమ్మ నా చిన్ని కూతురా.
అలాగేనే తల్లి,
గోవింద ఏడంతస్తుల అద్దాల మాడి వెచ్చుగా కట్టాము అమ్మ నా చిన్ని కూతురా.
అలాగే తల్లి, అలాగేనమ్మా.
గోవింద ఏడంతస్తుల అద్దాల మాడిలో బంగారు ఉయ్యాల కూతుర నీకే వేశాము.
అవును కదా తల్లి.
గోవింద చెరియలతోన దాదులతోన లాలు గావమ్మ అమ్మ నా.
అదేమిటమ్మా?
అమ్మ కుమార్తె, 6 మంది మీ అన్నగారు, 6 మంది మీ వదిన గారు, ఏడంతస్తుల అద్దాల వాడి కట్టినాము కదా, అందులో బంగారు ఉయ్యాలు కూడా వేసి ఉన్నాము.
అమ్మా తల్లిగారు, అవును కదా తల్లి, అవును తల్లి.
చెలియలతోన దాదులతోన లాలో లాలో అంటే లాలోకుండా నీకెందుకు కుమార్తె పాలకుండా పరిపట్నంలో పనివాటలు?
అమ్మా తల్లిగారు, నా మాటలు కూడా కాస్త ఆలకించి వినగలవా తల్లి?
అదేమిటి కుమార్తె? అదేమిటో తెలుపవమ్మా.
గోవిందా, 6 మందియో అన్నలుంటే నా ఫలమేముందమ్మా.
అమ్మ నన్ను గన్నా జనని.
గోవింద ఆరు మందియో అన్నాలుండి నా ఫలమేముందమ్మా, అమ్మ ఫలమేముందమ్మా.
గోవింద ఆరు మందియో వదినలుంటే నా సుఖమే ఉందమ్మా, అమ్మ నన్ను గన్నా జనని.
గోవింద ఆరు మందియో ఏముందమ్మా, అమ్మ ఏమి సుఖమో తల్లి.
గోవింద అమరితేనమ్మ ఆడ జన్మము అద్దాల మడి, అమ్మ హద్దాల మడి.
అదేమిటి కుమార్తె? గోవింద అమృతే గాని ఆడ జన్మము అద్దాల మెడా, అమ్మ అద్దాల మడియా.
గోవింద అమరకపోతే ఆడ జన్మము అడవుల పాలు.
అదేమిటి కుమార్తె? పోతే ఆడ జన్మము అడవుల్లా పలు, అమ్మ అడవుల్లా పాలు.
అమ్మ తల్లిగారు, ఆరు మంది అన్నగారు, ఆరు మంది వదిన గారు.
అదేమిటి కుమార్తె? అవునమ్మా, అవును కదా.
అమరితేనే ఆరు జన్మము అద్దాల మాడి, అమరకపోతే ఆరు జన్మము అడవుల పాలు తల్లి.
అవును కూతురా, అవునమ్మా.
ఈనాడు నువ్వు పుట్టింటిలో సుఖము ఉండినా రేపు పెళ్ళయి అత్తగారింటి వెళితే కష్ట నష్టము వచ్చినా ఎవరూ కడతీర్చేవారు లేరు కదా తల్లి.
అదేమిటమ్మా? అదేమిటి కుమార్తె?
అందుకని నాకు తగిన పని బడ తెలుపవమ్మా.
అమ్మ కుమార్తె, నేను పరిపరి విధములు చెప్పినా వినను వినజాలని అంటున్నావు కదా.
అమ్మా తల్లిగారు.
నీకు తగిన పని బాటలు ఏమైనా ఉన్నాయేమో ఆరు మంది మీ అన్నగారు చెంతకు వెళ్ళి ఒక్కసారి అడిగిరావమ్మా.
అవును తల్లి, అలాగనే వెళ్ళి వచ్చానమ్మా తల్లిగారు.
అలాగే వినరా కుమార్తె.
అలాగనే తల్లిగారు. అమ్మా గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ.